Anantapuram జిల్లా గుత్తి రైల్వే స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి దోపిడీ దొంగల భీభత్సం సృష్టించారు. నిజామాబాద్ నుంచి తిరుపతి వెళుతున్న రాయలసీమ ఎక్స్ప్రెస్ రైల్లోకి చొరబడి ప్రయాణికుల నుంచి సుమారు 30 తులాల బంగారు ఆభరణాలు, నగదు ఎత్తుకు వెళ్లారు. గుత్తి రైల్వే స్టేషన్ శివారులో చైన్ లాగిన దొంగలు S2, S3, S5 భోగిల్లోకి చొరబడి ప్రయాణికులను బెదిరించారు. ఈ సంఘటనపై బాధితులు తిరుపతి రైల్వే స్టేషన్లో జీఆర్పీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రైల్వే ఎస్పీ రాహుల్ మీనన్ సంబంధిత రైల్వే పోలీసులతో మాట్లాడి ఘటనపై ఆరా తీశారు. రైల్లో దోపిడీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జగదీష్ సిద్ధంగా ఉన్నారు.
బలరాం, అనంతపురం జిల్లా గుత్తి రైల్వే స్టేషన్ సమీపంలో అర్ధరాత్రి మన రాయలసీమ ఎక్స్ప్రెస్ రైల్లో S1, S2, S3, S5 బోగీలలో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. చైన్ లాగి రైలు ఆపేసి అక్కడ మూడు బోగీల్లో మహిళలను బెదిరించి 30 తులాల బంగారు, దాదాపు 2 లక్షల వరకు నగదు కూడా దోచుకెళ్ళినట్టు కూడా సమాచారం ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రయాణికులంతా కూడా అక్కడ రెండు రైళ్లు ఒకేసారి ఆగిపోవడం, అమరావతి ఎక్స్ప్రెస్ ఆగి ఉండడం, దాన్ని ముందుగా పంపించి రాయలసీమ ఎక్స్ప్రెస్ రైలు హౌసింగ్ సిగ్నల్ వద్ద ఉంచడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే బాధితులంతా కూడా తిరుపతి రైల్వే స్టేషన్ లో రైల్వే పోలీసులకు కంప్లైంట్ చేశారు. అక్కడ తిరుపతి నుంచి రైల్వే ఎస్పీ దీన్ని రాహుల్ మీనన్ సంబంధిత రైల్వే పోలీసులు, గుత్తి రైల్వే పోలీసులకు సమాచారం ఇచ్చి అక్కడ ఎంక్వైరీ చేయాలి, దోపిడీ ఎక్కడ జరిగింది, ఎంతమంది దోపిడీలో పాల్గొన్నారు, ఇవి పూర్తి వివరాలు విచారణ చేసి దోపిడీ దొంగలు పట్టుకునే ప్రయత్నం చేయాలంటూ కూడా గుత్తి రైల్వే పోలీసులకు సమాచారం ఇచ్చినట్టు కూడా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో రంగంలో దిగిన గుత్తి రైల్వే పోలీసులు ట్రాక్ లో ఎక్కడ ట్రైన్ ఎక్కడ ఆగింది, అక్కడ ఎక్కడ జరిగింది, ఎక్కడి నుంచి ఎట్లా వచ్చారు అన్నట్టు కూడా పూర్తిగా స్పాట్కి వెళ్ళి విచారణ చేస్తున్నట్టు కూడా సమాచారం ఉందని చెప్పొచ్చు బలరాం.
జగదీష్, గతంలో ఎప్పుడైనా ఇటువంటి దోపిడీ దొంగలు జరిగాయా? ఇదే మొదటిసారా?
బలరాం, గతంలో ఖచ్చితంగా ఈ సీజన్ లో ఖచ్చితంగా గుత్తి సమీపంలోని రైల్వే స్టేషన్ లో దోపిడీ దొంగల మధ్య చాలా సార్లు పామిడి అలాగే గుత్తి గుంతకల్ మధ్యలో కూడా దాదాపు ఇప్పటి వరకు ఒక 10-15 సార్లు కూడా ఈ దోపిడీ దొంగలు చైన్ లాగి బీభత్సం దోపిడీ రైల్లోకి ప్రయాణికులు భయపడి దోచుకెళ్లిన సంఘటనలు కూడా చాలా జరిగాయి. ఈ మధ్య చూసుకుంటే ఒక 3 నెలలు గ్యాప్ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు సరిగ్గా ఈ సమయంలో ఈ రోజు నిన్న రాత్రి అర్ధరాత్రి సమయంలో రైల్లోకి దూకి దాదాపు 10 మంది కూడా దోపిడీ దొంగలు రైల్లో పాల్గొన్నట్టు కూడా బాధితులు పోలీసులకు సమాచారం వచ్చినట్టు ఉంది. ఇది వరుస ఘటనలతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఖచ్చితంగా ఈసారి ఇలాంటి ఘటన జరగకుండా చర్యలు తీసుకుంటామని కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనపడుతుందని చెప్పొచ్చు Balaram.
Right, thank you Jagadish.